చికాగో సర్వమత మహాసభలో స్వామి వివేకానంద ప్రసంగానికి నూట ముప్పై రెండు ఏళ్లు పూర్తయిన సందర్భంగా అమలాపురం ఎర్రవంతెన వద్ద ఉన్న ఆయన విగ్రహానికి వివేకానంద సేవా సమితి ఆధ్వర్యంలో పూలమాలలతో నివాళులు అర్పించారు. కార్యక్రమంలో అధ్యక్షుడు జి భవన్ ప్రకాష్, ఉపాధ్యక్షుడు ఎస్ఎస్ఆర్ మాస్టర్, కార్యదర్శి జి నాగరాజు, డాక్టర్ గంగరాజు పాల్గొన్నారు. డిగ్రీ కళాశాల విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని సంఘ సేవకు అంకితమయ్యారు.
సమితి అమలాపురం. ఈ సమితికి డాక్టర్ గంగరాజు గారు అధ్యక్షులు, నేను ఉపాధ్యక్షుడు. నా పేరు శ్రీరామచంద్రమూర్తి. ఈరోజు మనం యూనివర్సల్ బ్రదర్హుడ్ డే జరుపుకుంటున్నాం, అంటే విశ్వ సౌభ్రాతృత్వ దినోత్సవం. Sisters and brothers of America అంటూ షికాగోలో జరిగినటువంటి ప్రపంచ మత మహాసభలలో మన స్వామి వివేకానంద ప్రసంగించి నేటికి నూట ముప్పై రెండు సంవత్సరాలు పూర్తయింది. ప్రపంచంలో ఏ ముఖ్యమైన వ్యక్తికైనా సరే పుట్టినరోజులు జరుపుకుంటాం, ఇది సామాన్యంగా జరిగేటటువంటి విషయమే. కానీ ఏ వ్యక్తి ప్రసంగానికి కూడా పుట్టినరోజులు జరుపుకునేటటువంటి ఘనత ఎక్కడా జరగలేదు. ఆ గౌరవం ప్రప ప్రపంచంలో స్వామి వివేకానంద ఉపన్యాసానికి మాత్రమే దక్కింది. పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్ పదకొండో తారీఖున అమెరికాలోని షికాగో నగరంలో జరిగిన విశ్వమత మహాసభలలో ప్రపంచవ్యాప్తంగా మత ప్రతినిధులు పాల్గొని ప్రసంగించారు. వారి వారి మతాల యొక్క గొప్పతనాన్ని గురించి వారు ప్రపంచానికి చాటి చెప్పారు. హైందవ మతం గొప్పతనాన్ని చెప్పడం కోసం ఒక స్వామి వివేకానంద అక్కడ ఉన్నారు. కానీ అప్పుడు స్వామి వివేకానంద ప్రసంగానికంటే ముందు మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే, ఈ ప్రసంగానికి ఇంత ఘనత ఎందుకు వచ్చింది, విశ్వవ్యాప్తంగా మనం ఎన్ని ఎన్ని సంవత్సరాలైనా